uh では、なっこるけにだるまさんがとるまさん నీ అన్న చెప్పినట్టు ఇది చాలా విచిత్రమైంది ఇంకా మీరు ఎన్ని సంకలనా నా నుండి తప్పించుకోలేరు మక్కిల గొట్టి మరి లెక్కలు తీస్తా సరిహద్దు కాపాడేవాడే సైనికుడు కాదు సంపద కాపాడేవాడు కూడా సైనికుడే ఇండియన్ ఆర్మీ ఎంత పవర్ఫుల్ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కూడా అంతే పవర్ఫుల్ అని నిరూపిస్తా ఇంట్లో వాళ్ళందరూ ఐదు నిమిషాలు ఊపిరి పీల్చుకోండి ఆ తర్వాత మీరు పీల్చే శ్వాస కూడా లెక్క చెప్పాల్సి వస్తుంది పట్టలు పేకైన చరిత్రకు సీలైసాక ఇక్కడి నుంచి బయలుదేరుతున్నావు అసలు రైడ్ ఇప్పుడే మొదలైంది ఇది హిస్టారిక్ కాబోతుంది అభిసోస్ చరిత్ర సృష్టించడానికి సిద్ధం కండి చెప్పని జగ్గయ్య గారు ఎందుకు పిలిచారు ఐదు లక్షలు ఇస్తాను ఇరవై అబ్బాయి సుల్పు ఐదు కోట్లు ఇచ్చిన ఆపనం చిక్కరాగరా ఐదు లక్షలు ఎన్ని సున్నాలుంటే తెలుసా నీకు సున్నాలు పెంచి లంచంతో నన్ను మంచలేరు రేపు నువ్వు రిటైర్ అక్కడ నీకు పెన్షన్ కోసం కూడా లంచం ఇవ్వాల్సి వస్తుంది సున్నాలు అనేది సుఖం ఉంది నీ నిజాయి అయితే నీకు ఎన్ని సున్నాలు ఉన్నా ఎంత డబ్బున్నా బంగారపళ్ళేనో తినగలరా గాని బంగారు పళ్ళా అని తినలేరు స్వార్థపరుడికి మంచి భోజనం ఉండొచ్చు నిజాతీయ పరుడికి మంచి నిద్ర ఉంటుంది నేను తెగిస్తే ఎట్లా ఉంటుందో తెలుసా తెగించండి గారు చూడాలనుంది ప్లీజ్ ఇదిగా ఆఫీసులో సంధికి మీరా తొప్పుకోలేదు అందుకే సైన్యానికి చెప్తున్నాను ఆ లోపల దొరికిన బంగారం అంతా మీరు పంచుకోండి రేడ్ ఆపేసి మీరు ఇంటికి వెళ్ళిపోండి వెళ్ళండి బాతకండి అది అందరూ మొహట పడతారు నా ఓడి జగ్గే గారికి అవును సార్ మా నాన్న గుండె ఆపరేషన్ చేయించాలి లక్ష రూపాయలు అవుతుంది అన్నారు డాక్టర్లు నా జీతం మూడు వేల ఐదు వందలు ఆ లక్ష సంపాదించే లోపు ఆయన గుండె ఎక్కడ ఆగిపోతుందో అని భయంగా ఉంది సార్ మా చెల్లి పెళ్లి చేయాలి సార్ రెండు లక్షలు కట్నం అడిగారు కట్నం అడగడం నేరం కానప్పుడు లంచం నేరం ఎలా అవుతుంది సార్ ఇదే నా ఫస్ట్ రేట్ అప్పుడే లంచమా నాది ఫస్ట్ రైడే ఫస్ట్ రైడ్ తో రైడ్తో లచ్చ ఎట్లయిపోతుంది ఇలాంటి ఆఫర్లు మళ్ళీ మళ్ళీ రావు నాకు ఓకే బహుశా ఇదే నా చివరి రైడేమో సార్ నెక్స్ట్ మంత్ నేను రిటైర్ అవుతున్నాను సార్ ఇంతవరకు నేను లంచం తీసుకోలేదు తీసుకోను అమ్మయ్యా ఒక గోడ పనిచేడే ఈ చాకరి నా వల్ల కాదండి నాకు ఓకే ఓకే ఏ నువ్వే రిచ్ నాది కూడా సేమ్ ఫీలింగ్ డబుల్ ఓకే నాది కూడా సేమ్ ఫీల్ అవసరాలు అందరికీ ఉంటాయి అవకాశాలు కొందరికే వస్తాయి ఈ ఒక్క రైడ్ జరిగితే దేశం ఏ మారిపోదు కానీ ఈ రైడ్ వల్ల మన జీవితాలే మారిపోవచ్చు అందుకే పొలం చెట్ట సుఖం దక్కాలి దొంగతనం చేయాలని డిసైడ్ అయినప్పుడు వంద రూపాయలు కాదు వంద కోట్లు కొట్టాలి రెండు వందల కోట్లనేవి రెడీ ఈ మాత్రానికి వీడి ఆఫర్ ఇస్తే అదే మొత్తం పట్టుకుంటే వీచ్ ఇస్తే ఇట్లేదు అమ్మ బాబు పెద్ద పట్టుకొని మనమే పెద్ద ఆఫర్ ఇద్దాం ఏమంటారు ఈ ఇంట్లో ఇంచు కూడా వదలకండి దబ్బినోడికి దబ్బినంత పట్టుకోనోడికి పట్టుకోనంత గోడలు పద్దలు కొట్టండి లాకర్లు పగల కొట్టండి ఎవరైనా అడ్డొస్తే కొట్టండి ఆఫీసులందరితో మాట్లాడాను మీరేం టెన్షన్ పడకండి భయపడకండి మమ్మల్ని డబ్బుతో మీరు కొనలేరు మిస్టర్ జగ్గయ్య ఈ రైడ్ యాజ్ గా జరుగుతుంది నేను వేసుకున్నది ఫ్యాంటూ షర్ట్ కాదు నీతి నిజాయితీ వాట్ ఇస్ దిస్ నాన్సెన్స్ నాన్నగారు ఇలా అయితే అలా బాబు గారు ఆఫీసర్స్ అటాక్ రామ్మూర్తి గారు సూపర్ యాడ్ గారు ఈయన ఊరు హెడ్ మాస్టర్ ఈయనేమో పోస్ట్ మాస్టర్ ఈ రేడ్ కి వీళ్లే విట్నెస్ అయ్యా ఇందులో మా ప్రమేయం ఏం లేదు మీరే మాకు దేవుడు దయచేసి మమ్మల్ని క్షమించారు నమస్కారం చిన్న మాట వినరామమ్మ బామగారు ముచ్చిన జగ్గారు మీరేమవుతారు ఏమండి మిమ్మల్ని బామ్మ గారు డిపార్ట్మెంట్ నుంచి వచ్చా వచ్చారా అనుకున్నా మా జగ్గయ్యకి ఏదో ఒక రోజు ఇట్లాంటిది ఏదో జరుగుద్దని నేను ఎప్పుడో అనుకున్నా పాట చేశావుగా మొత్తం నాశనం చేశావుగా నువ్వు అసలు నా గదిలోకి ఎందుకు వచ్చా శుభ్రంగా పాటలు వింటా గోడవతలు నా శేఖర్ జ్ఞాపకాలతో బతుకుతుంటే దేవట పాడైపోయి సచ్చింది ఆ గోడ ఏమో పెరిగిపోయి సచ్చింది శిఖర్ మీ ఆయన నో నా ప్రియుడు ఉండేవాడు ఆ రోజుల్లో అమాంతంగా గోడ పాట పాడి చేసింది కాక ప్రశ్నలో ఒకటా నేను చెప్పనా చెప్పండి బామ్మగారు ప్లీజ్ నా పాట నేను వింటేనే చెప్తా అది కాదండి ఏది కాదు ఆయనతో అనుభవాలు ఎలాగూ లేవు కనీసం జ్ఞాపకాలతో కూడా బతకనివ్వరా నేనిప్పుడు పాట విని తీరాలి అంతే గుడ్ వన్ అచ్చా అక్కిన ఎలా చేసావు ఆయనలో స్టెప్ లేస్తావా ఏ గోడ చూడాలని లేదా ఉంది మరి నాకు కూడా అక్క నేను స్టెప్పులు చూడాలని ఉంది కమాన్ డాన్స్ గోడ చూడాలి అంతేగా అంతే బాబు గారు నా కలల మేడని కప్పేసిన గోడ కూల్చేద్దామా నరేష్ నువ్వు చెప్పిన రోలే ఆరు గంటల తర్వాత అంటే అసుర సంధ్యా వేళ అంటే రాక్షసులు తిరిగే వేళ ఇక్కడ రాక్షసులు తిరుగుతారు కూడా

ఎందుకు ఎందుకు హండ్రెడ్ పర్సెంట్ శ్రీమన్నారాయణ నీ లీలలు ఇదంతా అకౌంట్లో జమ చేయండి ভালকৈছে